ఈ వ్లాగ్ చాలా స్పెషల్, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ చాలా మెమరబుల్ నాకు, అందుకే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఫర్ the first time నేను Vaikunta Ekadasi రోజున ఆలయంకి అయితే వెళ్ళాను అనమాట. అండ్ ఆ అనుభూతిని మాటల్లో అయితే చెప్పలేను, అందుకే వ్లాగ్ రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఇన్ని ఇయర్స్లో like 26 ఇయర్స్లో ఎప్పుడే కానీ Vaikunta Ekadasi రోజున వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడం అంటే ఇదే నాకు ఫస్ట్ టైం అనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇట్లా వెళ్ళడము. చాలా మెమొరబుల్ అండ్ చాలా స్పెషల్గా కూడా అనిపించింది. అందులో ఈ స్పెషల్ డే రోజున టెంపుల్ని అయితే చాలా అందంగా డెకరేషన్ చేశారు. అండ్ Vaikunta Ekadasi అంటేనే తెలిసిందే కదా, చాలా స్పెషల్ అందరికీ. అండ్ నాకైతే బాగా నచ్చింది. వెళ్తానని కూడా అనుకోలేదు, అట్లా టైం కలిసి వచ్చింది, అట్లా వెళ్ళాను. అండ్ ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారనమాట. బయట కూడా క్యూ లైన్స్ అయితే చాలా ఉన్నాయి. సో నేను ఇంకా టోకెన్ తీసుకున్నాను, 50 రూపీస్ టోకెన్ తీసుకొని ఇట్లా ఈ క్యూ లైన్లో అయితే వచ్చాను. అటు సైడ్ అయితే ఫ్రీ అనమాట, ఫ్రీ దర్శనంకి. ఇటు సైడ్ అయితే డబ్బులు తీసుకొని ఇట్లా టోకెన్ తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే నాకు ఇట్లా చందమామను కూడా చూసాను అనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా చందమామను అయితే అస్సలు మిస్ అవ్వను, ఖచ్చితంగా క్యాప్చర్ అయితే చేసుకుంటాను. అండ్ చూసారు కదా ఎంత పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయో అసలు. నేను ఇట్లా టోకెన్ తీసుకొని అయితే వెళ్తున్నాను. ఈచ్ మెంబర్కి అయితే 50 రూపీస్ టోకెన్. అదే 4 మెంబర్స్ ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ అలా వెళ్తే 150 పడుతుందంట 4 మెంబర్స్కి టోటల్గా. ఈచ్ మెంబర్ అయితే 50 రూపీస్ అయితే పే చేసి ఇట్లా వెళ్ళొచ్చు. ఫ్రీ దర్శనం సైడ్ అయితే అటు సైడ్ లైన్ అయితే ఉందన్నమాట. ఇదే వైకుంఠ ద్వారము. ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడం. అంటే ఎట్లుంటుంది లోపల అనే ఎగ్జైట్మెంట్తోనే నేను వెళ్ళాను అనమాట. అండ్ స్వామి రూపం అయితే ఎంత ప్రశాంతంగా, ఎంత like నాకు చాలా లైక్ డివైన్ బ్లెస్సింగ్స్ లాగా అనిపించింది. అండ్ బయటికి వచ్చేటప్పుడు ఇట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని అండ్ అటు సైడ్ ప్రసాదం తీసుకొని వెళ్ళాము. నేను ఎప్పుడూ ఈ టెంపుల్కి అయితే వస్తూ ఉంటాను అనమాట. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది పీస్ఫుల్గా. అండ్ అటు సైడ్ చూడండి, ప్రసాదం దగ్గర చాలా క్యూలు అయితే ఉందన్నమాట. నేను 50 రూపీస్ టోకెన్ తీసుకున్నాను కాబట్టి ఒక లడ్డు అయితే ఇచ్చారు. అండ్ అటు సైడ్ ప్రసాదం అయితే పెడుతున్నారు. అందరికీ advance happy new year. And ఈ వీడియో లేట్గా అయితే అప్లోడ్ చేయొచ్చు, సో అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.